ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ ఉద్యమాంధ్రప్రదేశ్గా మారుతోందా? ప్రభుత్వ యంత్రాంగం జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరుగుతోందా? ఎన్నికల కంటే ముందే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పతనం కాబోతోందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, హాయ్ సార్, నమస్తే.
నమస్తే కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నమస్తే. అంటే ఉద్యమం అనేది ఎప్పుడు వస్తుంది కృష్ణ గారు? ఏ అయినా సమస్యలు సుదీర్ఘకాలం పరిష్కరించకుండా ఉంటే అది ప్రభుత్వం కానీ లేకపోతే ప్రైవేట్ వ్యవస్థలు కానీ ఏ అయినా అప్పుడు ఎవరికైనా మిగిలిన ప్రత్యామ్నాయం ఆందోళన, అది నిరవధిక సమ్మె కావచ్చు లేకపోతే నిరాహార దీక్షలు కావచ్చు. ఇది ప్రభుత్వాల్లో ఎట్లా ఉంటుందంటే ప్రభుత్వం పటిష్టంగా అంటే ఎలక్షన్ దగ్గరికి వస్తున్న కొద్దీ ఇక ఉద్యోగుల్లో కొంచెం ఒక రకమైన అశాంతి మొదలవుతుంది, అసహనం కూడా మొదలవుతుంది. ఇన్ని సంవత్సరాల నుంచి మనం అడుగుతుంటే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడే కనుక మనం సమ్మె చేస్తే మన మీద కక్ష సాధింపు చేస్తారని అణిగి మణిగి ఉంటారు. ఎందుకంటే
గత పది రోజుల నుంచి అంగన్వాడీ ఉద్యోగులు సమ్మెకి దిగారు, సమ్మె సైరన్ మోగించారు, నిరవధికంగా సమ్మెను కొనసాగిస్తూ ఉన్నారు. ఈరోజు వాలంటీర్లు సమ్మె చేసేటువంటి దిశగా అడుగులు ముందుకు వేస్తున్నారు. ఆశా వర్కర్లు సమ్మె చేసేందుకు సిద్ధమయ్యారు. అలాగే పారిశుద్ధ్య కార్మికులు, మున్సిపల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సమ్మె సమ్మె బాట పట్టేందుకు సిద్ధమయ్యారు. ఏంటి సార్ ఈ పరిణామాలు? ఎన్నికలకు ముందు వీళ్ళందరూ సమ్మె చేయడానికి కారణం ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఎప్పుడైనా వాళ్ళకు వచ్చిన అవకాశం ఎన్నికలండి. ఎన్నికల ముందు ప్రభుత్వం చచ్చినట్టు తల వంచాల్సి వస్తుంది. ఎందుకంటే ఎన్నికల ముందు ఎన్నిసార్లు ఆశా వర్కర్లు, టీచర్లు అనేక మంది ఎన్ని సమ్మెలు చేసినా కూడా ఏమీ ప్రభుత్వం దిగిరాల. అట్లా అప్పుడు పటిష్టంగా ఉంటుంది. అసలు వాళ్ళ మీద కక్ష సాధింపు ధోరణి కూడా చేసింది టీచర్స్ మీద బాగా. అసలు టీచర్స్ ఆయనకి దిమ్మ తిరిగే షాక్ ఎప్పుడు ఇచ్చారంటే, ఒకసారి విజయవాడలో ధర్నా పెట్టారు. ఆ ధర్నాకి వెహికల్స్లో ముందు ముందే ఇళ్ల దగ్గరే హౌస్ అరెస్టులు చేసి ఎంతోమంది టీచర్స్ని బయటికి రాకుండా చేసినా కూడా వాళ్ళు ఏదో ఒక రూపంలో బయటకు వచ్చి మారువేషాల్లో, రైళ్లల్లోనూ రకరకాల వెహికల్లో మీద విజయవాడ వచ్చి ముట్టడిచ్చారు విజయవాడని. అని షాక్ అయిపోయాడు. ఇంత పోలీస్ బలగాలను పెట్టాను నేను, ఏ జిల్లాకు ఆ జిల్లా, ఏ ఊరికి ఆ ఊరు, ఏ మండలానికి ఆ మండలం, బస్సులు ఇవ్వలేదు వీళ్ళకి, ఐర్ ఇవ్వలేదు. వచ్చే బస్సుల్లో చెక్ చేశారు, ట్రైన్ల్లో చెక్ చేశారు, విజయవాడలో ఎంట్రీ అవుతున్న ప్రతి చెక్ పాయింట్ల దగ్గర పోలీస్ చెకింగ్లు పెట్టారు. ఈ విధంగా ఎంత ఫిల్టర్ చేసినా కూడా వాళ్ళు తన్నుకుని వచ్చేసి విజయవాడ మొత్తం చీమల పుట్టలాగా పగిలినట్టుగా వచ్చేటప్పటికి ఆయన షాక్ తిన్నాడు. అంటే నాకన్నా వ్యూహకర్తలు ఉన్నారా ఇక్కడ అని.
ఉద్యోగస్తులు తలుసుకుంటే ఏదైనా వాళ్ళు చేయగలరండి. అయితే ఎన్నికలు అనేది వాళ్ళకి మంచి అవకాశము, ఒక వజ్రా వజ్రాయుధం లాంటిది. ఎన్నికలు ముంచేసినప్పుడు ప్రభుత్వాలు ఒత్తిడికి గురవుతాయి, ఇక ప్రజల్లో అసహనం వస్తుంది వీళ్ళు పరిష్కరించకపోతే.
అసలు జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ సైన్యం అని చెప్పుకునేటువంటి వాలంటీర్లు వాలంటీర్లు తిరగబడతారని అసలు జగన్మోహన్ రెడ్డి అసలు కళ్ళ కూడా ఊహించరుండరు.
ఆ కసితో వాలంటీర్లు అదే అన్న ఊహించి ఉండడు ఊహించి ఉండడం.
అలాంటిది ఈరోజు వాలంటీర్
వాళ్ళ మీద ఎక్కువ డిపెండ్ అయ్యారు, వాళ్ళ మీద ఆధారపడ్డారు, ఎక్కువ ఓట్లు వీళ్ళే ఇచ్చాలని. ఎమ్మెల్యేల కన్నా కూడా వీళ్ళు ముఖ్యం. ఇప్పుడు అట్లాంటి వాలంటీర్ వ్యవస్థలో ఎదురు తిరిగినాయి అంటే ఒక రకంగా షాకింగ్ అనమాట. ఇక ఇప్పుడు ఎదురు తిరిగిన తర్వాత అక్కడ ఆగదు కదండి వాళ్ళు. వీళ్ళు కనుక వాళ్ళు కోరిన కోరికలు డిమాండ్లు కనుక ఒప్పుకోకపోతే వాళ్ళు ఏ విధమైన ఇబ్బంది అయినా ప్రభుత్వం నష్టం పెట్టే పని మీదే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు నష్టపడిన తర్వాత ఈ ప్రభుత్వం ఎందుకు కొనసాగాలి? ఇందాక చెప్పాను చూశారు కదా, ఎవరికైనా అట్లాంటి కక్ష ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికైనా కూడా ఎంత వేధించాడు టీచర్స్ని, ఇప్పుడు ఆయన్ని కాదన్నారని. అట్లాగే ఇవాళ మీరు చెప్పిన రెండో వ్యవస్థ పారిశుద్ధ్య కార్మికులు,
ఒక్కసారి కనుక పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేయడం స్టార్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ మొత్తం దుర్వాసనతో మగ్గిపోద్ది.
అప్పుడు ఎవరి మీద వెళ్తుంది ఆ వ్యతిరేకత? ప్రభుత్వం మీదకి వెళ్తుంది. అందుకనే వాళ్ళు ఇది మంచి రైట్ టైంగా చూస్ చేసుకున్నారు, దిగి రావాలి గవర్నమెంట్ అని. ఒకవేళ కనుక మొండి వైఖరి చేశారనుకోండి, ఇక ఊర్లన్నీ గబ్బు పడతాయి. అందులో ఇప్పుడు ఇది ఒక కరోనా కూడా వస్తుందనే ఇది కూడా వచ్చింది కదండి చలికాలం, దానితోటి ఇది కనుక స్ప్రెడ్ అయిందంటే ఏ అంటువ్యాధులైనా వస్తే ప్రభుత్వం ఇంకా పాపం మూట కట్టుకున్నట్టు అవుద్ది, ప్రజల వ్యతిరేకతను కూడగట్టుకున్నట్టు అవుతుంది.
అవును.
అట్లాగే ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలతో పాటు ఆశా వర్కర్స్ వీళ్ళందరూ కూడా హెల్త్కి సంబంధించిన పనులు చేసేవాళ్ళు గ్రామ ప్రాంతాల్లో. వాలంటీర్స్ వ్యవస్థది మెయిన్ అండి. ఇట్లాగే మన ఈ వీళ్ళు ఫస్ట్ చేస్తున్న అంగన్వాడీలు, వాళ్ళ ఈ రూములు పగలగొట్టేసి అందులో సామాన్లు బయటికి తీసేసి ఈ రకంగా వాళ్ళని ఎంత వేధింపులకు గురి చేస్తున్నారంటే, అంటే ప్రభుత్వం తలుచుకుంటే మీరంతా అని.
అంగన్వాడీ.
నిజమే, ప్రభుత్వం తలుచుకుంటే వాళ్ళేమి ప్రభుత్వాన్ని చేయలేరు. కానీ అంతమంది అంగన్వాడీల వ్యతిరేకతని గ్రామాల్లో రేపు వాళ్ళకు కూడా పలుకుబడి ఉంటుందండి అంగన్వాడీ కార్యకర్తకి. ఈ విధంగా మమ్మల్ని ప్రభుత్వం వేధిస్తుంది, ఈ ప్రభుత్వం మంచిది కాదు, ఇలా జరిగింది అట్లా జరిగిందని గ్రామాల్లో టీచర్స్ కూడా బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలరండి. ఇట్లాంటి కార్యకర్తలని వీళ్ళందరినీ ఒక్కొక్కరిని దూరం చేసుకుంటే మళ్ళీ సొంత కా వాలంటీర్స్ కూడా ఇచ్చారంటే సమ్మె నోటీసు, ఇది ఆలోచించాల్సిన విషయం కదండి. వాళ్ళు ఇంటి మనుషులు, ఎవరు పోయినా ఎవరు పోకపోయినా ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినా కూడా వాలంటీర్స్ ఆయన తరపున నిలబడతారనుకున్నాడు ఆయన. ఎందుకంటే అందరినీ పార్టీ కోర్ కార్యకర్తలు. అంటే
అసలు ఈ గ్రామ సచివాలయాలు, ఈ వాలంటీర్ వ్యవస్థ రాకముందు ప్రజలకి ఏదన్నా సమస్య ఉంటే ఆ నియోజకవర్గ పెద్ద అయినటువంటి ఎమ్మెల్యే దగ్గరకో, అంటే ఆ లోకల్ లీడర్ని తీసుకొని ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళేవాళ్ళు, ఎమ్మెల్యే దగ్గర ఆ పనిని పరిష్కరించుకొని వచ్చేసే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అసలు ఆ ఎమ్మెల్యేకి ఈ ఓటర్కి చాలా దూరం ఉంది, మధ్యలో వాలంటీర్ వ్యవస్థ ఉంది, వాలంటీర్లు వస్తున్నారు. ఏదైనా సమస్య ఉంది ఓటర్కి అంటే దా డైరెక్ట్గా ప్రజలందరూ కూడా వాలంటీర్ దగ్గరికి వెళ్తున్నారు, వాలంటీర్ దగ్గర పని చేయించుకొని ఇంటికి తిరిగి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అదే
ఇప్పుడు అసలు వాలంటీర్లే జగన్మోహన్ రెడ్డికి దూరం అయితే, అంటే మీరు ఇందాక చెప్పినట్లుగా అంగన్వాడీ టీచర్ల సమ్మె ఎప్పుడైతే ప్రారంభించారో అంగన్వాడీలు, ఆ సమ్మె వాళ్ళ విధులు వాలంటీర్లతో నిర్వర్తించవచ్చు అనే ఆలోచన కూడా జగన్మోహన్ రెడ్డి చేశారు. అందులో భాగంగానే గ్రామ సచివాలయాలని బద్దలు కొట్టించి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా బయటికి తీసుకొచ్చి వాలంటీర్లతో ఈ అంగన్వాడీ విధులు నిర్వహించేలాగా వ్యూహం రచించాడు. కానీ ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డికి ఊహించినటువంటి షాక్ ఇచ్చారు వాలంటీర్లు. వాలంటీర్లు కూడా సమ్మె బాట పట్టారు అనేది ఇప్పుడు అసలు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.
అవును, ఇప్పుడు నిజంగా ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం అండి. ఇప్పుడు ఎమ్మెల్యేస్ కూడా వీళ్ళు ఏం చెబుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ వాలంటీర్స్ మీరే ముఖ్యం మాకు, రేపు ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ మీరు నిలబడితే చాలు, ఎమ్మెల్యేల గురించి పెద్ద మనకేం అవసరం లేదు, మీరు ప్రతి ఇంటి నుంచి పూర్తిగా మన మధ్య జెండాలు కట్టించే కార్యక్రమం కూడా చేశారు కదండి, అంతకుముందు స్టిక్కర్లు అతికిచ్చే కార్యక్రమం, ఈసారి గవర్నమెంట్ని కూడా ఇన్వాల్వ్ చేశారు, ఎంఆర్ఓలు, ఆర్ఐల్ని, విఆర్ఓల్ని, వీళ్ళందరినీ. అట్లా ఇంకా పటిష్టం చేయాలనుకుంటున్న టైంలో మెయిన్గా బాగా బలమైన వ్యవస్థ అనుకున్న వాలంటీర్ వ్యవస్థ కనుక చేయించింది అనుకోండి, ఒక రకంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఏమీ ఎమ్మెల్యేలు కూడా దిక్కు తెలీదు. ఎమ్మెల్యేలు కూడా ఇవాళ ఎవరి దగ్గరికి వెళ్ళి ఓట్లు అడుగుతాడు, తనతో ఎవరితో పరిచయం ఉంది, ఎవరికన్నా ఆయన పని చేస్తే కదా, ఆ రకం పరిచయాలు కూడా లేకుండా అయిపోయింది. ఒకవేళ కనుక రేపు వాలంటీర్స్ కనుక తిరగబడ్డారంటే ఫలితాలు కూడా తిరగబడతాయని చెప్పొచ్చండి ఖచ్చితంగా. నేను ఎందుకంటే విలేజెస్లో చూస్తా కదా, వాళ్ళు ఎవరినన్నా ఇప్పుడు మిమ్మల్ని ఏదన్నా మీ మీద కేసు పెట్టించాలంటే అందరూ మూకుమ్మడిగా సంతకాలు పెట్టి మరీ ఇస్తారు ఎంఆర్ఓలకి, సిఐలకి దరఖాస్తులు. అవి ఫాల్తీ అయినా సరే.
ఓకే సార్, ఇప్పుడు వరుసగా ఒక్కొక్క శాఖకు సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు సమ్మెబాట పట్టడం నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ అమాంతం పడిపోబోతుందా? ఆయన రానున్న ఎన్నికల్లో ఓటమి దిశగా అడుగులు వేయడం తథ్యమా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు సొంత నియోజకవర్గంలో ఆయన చేయించిన పనులకు బిల్లులు ఇవ్వటం లేదంటే ఇక ఉద్యోగుల పట్ల ఆయన ఎంత సంక్షేమం పాటిస్తాడో మీరు అర్థం చేసుకోండి.
ఓకే
ఇప్పుడు వీళ్ళు కాదు, రేపు ఇంకా ఎలక్షన్ లోపల ఈ రెండు మూడు నెలల లోపల ఇంకెంతమంది తిరగబడతారనేది కూడా మనం ఊహించడం కష్టం అండి ఇది. కాబట్టి ఎప్పుడైనా దుష్పరిపాలన చేస్తే దాని ఫలితం వెంటనే కనపడపోయినా ఎన్నికలప్పుడు ఖచ్చితంగా కనపడుతుందండి.
ఓకే.
ఇప్పుడు అది స్టార్ట్ అయిందని అనుకోవాలి ఆంధ్రప్రదేశ్.